ఒక్క ఎంఐఎం పార్టీ ఏమడిగిందో తెలుసా మేడం? తెలంగాణ ఉద్యమం వస్తే ఇందులో వచ్చే తెలంగాణలో మా వాటా ఎంత, మా వాటా తేలాలి. తెలంగాణ రాష్ట్రం ఒక్క మహబూబ్ నగర్, అలంపూర్, తుంగభద్రా నది దగ్గర సరిహద్దులు గీస్తే మా ముస్లింలు తక్కువైతారు, మాకు అనంతపురం ప్లస్ కర్నూలు కలిపితే మా ముస్లిం జనాభా పెరిగిపోతారని ఇలాంటి డైరెక్షన్స్తో వచ్చారు. కానీ మా ఎస్ కానీ మా ప్రజలకు అలాంటి తెలివి ఉన్నదా?
అదే టైంలో రాయల తెలంగాణ అనేటువంటి వాదన.
తెలంగాణ వస్తే చాలు, తెలంగాణ వస్తే చాలు. కానీ వచ్చిన తెలంగాణలో రాజ్యంలో మా వాటా ఎంత అని మా ప్రజలు అడగలేదే. అది అడిగినప్పుడు మాత్రమే. అందుకనే సాంస్కృతిక వారసత్వం అని ఒకటి ఉంటుంది మేడం, మీకు తెలుసు అది. యాన్సిస్టర్స్ లెగసీ అనేది ఎప్పుడైతే మనకి తెలుస్తుందో అప్పుడు ఆ వ్యక్తికి మాత్రమే దారి తెలుస్తుంది. మొదటి స్వాతంత్రోద్యమం వచ్చినప్పుడు మహాత్మా జ్యోతిరావు ఫూలే ఈ స్వాతంత్రంలో నా ప్రజల వాటా ఎంత అని అడిగిండు పద్దెనిమిది వందల యాభై ప్రాంతంలో. జ్యోతిరావు ఫూలే అడిగిన మాట. పంతొమ్మిది వందల ఇరవై ఐదు గాంధీ ఉద్యమం మొదలుపెట్టినాక డాక్టర్ అంబేద్కర్ భారత స్వాతంత్రం వస్తే ఈ స్వాతంత్ర్యంలో నా ప్రజల వాటా ఎంత అని అంబేద్కర్ అడిగిండు. కానీ తెలంగాణలో మా ప్రజలు తెలంగాణ వస్తే తెలంగాణ రాజ్యంలో మా ప్రజల వాటా ఎంత అని అడగలేకపోయాం. నాలాంటి ఎవడో ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా యుద్ధం చేయడం జరిగింది. మొత్తానికి తెలంగాణ స్టేట్ ఫామ్ అయింది. తెలంగాణ స్టేట్ ఫామ్ అయ్యే టైంలో డిబేట్స్ ఏం జరిగినాయి? ఎన్ని టీఎంసీల నీళ్లు అనే మాట మాట్లాడారు.
అవును, నీళ్లు, నిధులు, నియామకాలు ఇదంతా తెలంగాణ ప్రాంతానికి. అందులో ఇలా పర్టికులర్ గా సెక్షన్స్ వైజ్ గా మీరు చెప్పినట్టుగా క్లాసుల వైజ్ గా విభజించి చూడాల్సిన అవసరం ఉండే అది పట్టించుకోలేదు.
Yes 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 exactly madam,
కాకుండా overall ప్రాంతం గురించి ఆలోచించారు కదా అప్పుడు.
exactly madam. కవిత గారు, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను. అసలు టీఎంసీ నీళ్లు మాకు డిస్ట్రిబ్యూట్ కావాలంటే మాకు ల్యాండ్ ఉందా మేడం? మాకు ల్యాండే లేనప్పుడు ఆ టీఎంసీల డిస్ట్రిబ్యూషన్ మాకెక్కడి నుంచి వస్తాయి మేడం నీళ్లు? నాగార్జున సాగర్ కట్టింది మేము, కానీ కట్టినోడికి భూమి లేదు. నాగార్జున సాగర్ కట్టిన వాళ్ళకి భూమి లేదు, నిజాం సాగర్ కట్టిన వాళ్ళకి భూమి లేదు, తెలంగాణలో ప్రాజెక్టులని రక్తమాంసాలతో కట్టిన వాళ్ళకి భూమి లేదు. కానీ ఆ నీళ్లు భూస్వాముల భూముల్లో పారుతున్నాయి. ఆ టీఎంసీ నీళ్లు కాదు మేడం మేము కోరుకుంటున్నది. తెలంగాణలో మా కన్నీరు ఎన్ని టీఎంసీలు ఉన్నాయని అడుగుతున్నా. రెండు వేల సంవత్సరాల నుంచి పడుతున్న మా బానిస సమాజం పడుతున్న దుఃఖానికి వచ్చిన కన్నీళ్లు ఎన్ని టీఎంసీలు ఈ భూస్వాముల చేతుల్లో దోపిడీకి గురై రక్తపాతం జరిగి మా మరణాల ద్వారా బయటికి వచ్చిన నెత్తురు ఎన్ని టీఎంసీలు అడుగుతున్నా. అది మా క్వశ్చన్. అందుకనే తెలంగాణ రావడం అంటే మా స్వాభిమానము, మా ఆత్మగౌరవం చెప్పేది ఏమిటంటే తెలంగాణలో మా తాతలు, మా గ్రాండ్ ఫాదర్స్ ప్రతి ఒక్కళ్ళు బానిసలే, బానిసలే. మా తాత బానిస, మా ముత్తాత బానిస, ఫ్యూడల్స్ దగ్గర మేము బానిసలం. అట్లా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ రెడ్ల దగ్గర, రావుల దగ్గర, పటేళ్ల దగ్గర, కరణాల దగ్గర భూస్వాములుగా ఒక్క పది బస్తాల వడ్ల కోసం భూస్వామికి ఇచ్చేశారు మా బిడ్డల్ని. అక్కడ పని చేయకపోతే కొడితే మళ్ళీ తండ్రి దగ్గరకు వస్తే తండ్రి తీసుకుపోయి మళ్ళీ భూస్వామి ఇట్లా పెట్టిండు. ఇట్లా ప్రతి ఇంట్లో ఒక వెట్టి చాకిరితో బిడ్డలు భూస్వాములు. అసలు తెలంగాణ భూస్వామ్య వ్యవస్థే ఒక బానిసల్ని కనే గర్భసంచి. అది బానిసల్ని కని కనేటువంటి గర్భసంచి Telangana upper caste feudal system. ఆ సిస్టమే మళ్ళీ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆ తర్వాత మళ్ళీ మనకు అందరి తర్వాత స్వాతంత్రం రావడం, ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ రాజకీయాలకి ఈ ఫ్యూడల్ సెంటర్ కావడం, మళ్ళీ ఇదే ఫ్యూడల్స్ మధ్యతరగతి ఫ్యూడల్స్ మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీలోకి, మళ్ళీ అదే ఫ్యూడల్స్ మళ్ళీ బీఆర్ఎస్లోకి, అదే ఫ్యూడల్స్ బీజేపీలోకి, ఇట్లా పోయి మళ్ళీ ఇదే ఫ్యూడల్స్ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాయి.